క్రీస్తునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఈరోజు మీ అందరితో మాట్లాడుతూ ఉన్నాడు. మొట్టమొదట మీరు పరిచారకులుగా ఉండడానికి మీరు సిద్ధపడండి. ఎవరైతే పరిచారకులుగా ఉంటారో, ఎవరైతే దైవ సేవకులకు పరిచారకులుగా ఉంటారో, ఎవరైతే సంఘానికి పరిచారకులుగా ఉంటారో, ఎవరైతే సంఘంలో పరిచర్య చేస్తారో దేవుడు వాళ్ళని ఆశీర్వదిస్తాడు, వాళ్ళను తలగా నియమిస్తాడు, వాళ్ళను ఉన్నతమైన స్థితిలో ఉంచుతాడు. పరిచారకులుగా ఉండడానికి ప్రయత్నం చేయండి. ఎవరైతే పరిచారకులుగా ఉంటారో వాళ్ళని రేపు నాయకులుగా చేస్తారు. హల్లెలూయా. నువ్వు పరిచర్య చేసి చూడు, నువ్వు దైవ సేవకులకు పరిచర్య చేసి చూడు, దేవుడు నిన్ను నాయకుడుగా ఉంచకపోతే చూడు.